Vemulawada పట్టణ బీజేపీ ఆధ్వర్యంలో హర్ ఘర్ తిరంగా బైక్ ర్యాలీ నిర్వహించారు. vemulawada పురవీధుల గుండా బీజేపీ పట్టణ అధ్యక్షులు రాపల్లి శ్రీధర్ ఆధ్వర్యంలో జాతీయ జెండాలతో నాయకులు, కార్యకర్తలు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షులు రాపల్లి శ్రీధర్ మాట్లాడుతూ జాతీయ జెండాను రేపటి నుంచి 3 రోజుల పాటు ప్రతి ఒక్కరు కూడా ఇంటిపై ఎగురవేసి మన దేశ ఔన్నత్యానికి పాటుపడాలని పిలుపునిచ్చారు. మాజీ బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ మాట్లాడుతూ ఎందరో త్యాగధనుల బలిదానాలతో వచ్చిన స్వతంత్ర భారతదేశంలో మనము జీవనం కొనసాగిస్తున్నామని, ప్రతి ఒక్క భారతీయుడు కూడా ఇంటిపై జాతీయ జెండా ఎగురవేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో స్వాతంత్ర సమరయోధులు వెంకటస్వామి, బీజేపీ నాయకులు రేగుల మల్లికార్జున్, సంటి మహేష్, చందనం రవి, కృష్ణస్వామి, రేగుల శ్రీకాంత్, నేరెళ్ల సాయి, వివేక్, యశ్వంత్, మనీష్, రాజశేఖర్, బిల్లా కృష్ణతో పాటు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ వందే
మాతరం
మాతరం.
జై హింద్. చేతి పట్టుకో, గిట్ట చేతి పట్టుకో, చేతి పట్టుకో గిట్ట. మమాన్ మమాన్
మాతరం. జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
హనుమానికి.
భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం ఈ రెండు కూడా 75 సిల్వర్ జూబ్లీ ఏదైతే
బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా ఊరంతా కూడా పురవీధుల గుండా బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మహనీయులను కొనియాడే కార్యక్రమంలో భాగంగా సుభాష్ చంద్రబోసు అప్పుడు స్వాతంత్ర సమరయోధులలో తన ఘట్టం గొప్పది, తనను గుర్తుంచుకొని ఈరోజు గౌరవనీయులు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ప్రతాప రామకృష్ణ గారి చేతుల మీదుగా వారిని శుభ్రపరచుకొని పూలమాలలు వేసి వారిని స్మరించడం జరిగింది. మరి ఈ తిరంగ యాత్రలో భాగంగా పాల్గొన్న ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్తలందరికీ కూడా నమస్సుమాంజలు. ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా రానున్న 15 ఆగస్టు రోజున ప్రతి ఒక్కరం కూడా మన కర్తవ్యంగా ఇంటిపై మనం మన జాతీయ జెండాను ఎగరవేసి మన దేశ సార్వభౌమత్వాన్ని అందరం కూడా మహోన్నత స్థాయిలో చూపించాలని చెప్పి కోరుకుంటున్నాం.
స్వాతంత్రం వచ్చిన తర్వాత అంటే హర్ ఘర్ తిరంగా, ప్రతి ఇంటి మీద కూడా జాతీయ పతాక రెపరెపలాడాలి. ఇది పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా చేసే కార్యక్రమం. అందుకే ఎక్కడ కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు జెండాలు బట్టి ప్రదర్శన చేస్తున్నారు. కేవలం జాతీయ జెండాలతోనే ప్రదర్శన ఇస్తాం.
మరి రేపు ఈరోజు దాదాపు ఈరోజు రేపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని మండల కేంద్రాల ర్యాలీలు, అలాగే రేపు ఎల్లుండి 3 రోజులు 13, 14, 15 రోజులు అవుతున్నదో ప్రతి ఇంటి మీద కూడా జాతీయ జెండా కర్తవ్యంగా మనం దాన్ని వేయాలి. అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత 75 సంవత్సరాలకు ఏ రకంగా అభివృద్ధి చెందిందో మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడో 15వ స్థానంలో ఉన్న దాన్ని దాదాపు 4వ స్థానానికి 5వ స్థానానికి పట్టుకొచ్చిన ఘనత నరేంద్ర మోడీ గారు. అంటే ప్రతి యువకుల్లో లేకుంటే ప్రజలలో కూడా దేశభక్తి నింపే విధంగా కూడా మనందరం కూడా ప్రయత్నం చేద్దాం. మరి దేశభక్తి అనేది ఒక పార్టీ, ఏ పార్టీ కూడా మాకు సొంతం కాదు, ఏ పార్టీ కూడా సొంతం కాదు. కానీ దురదృష్టం సెక్యులర్ పేరు మీద అనేక రకాల భారతదేశానికి వ్యతిరేకంగా కూడా మాట్లాడితే కూడా యాక్షన్ తీసుకునే పరిస్థితి లేదు. ఇక్కడ తింటూ కూడా ఇక్కడ ఉండకుండా పాకిస్తాన్ జిందాబాద్ లేకుండా బంగ్లాదేశ్ జిందాబాద్, బంగ్లాదేశ్ ఓటర్లను కూడా పాకిస్తాన్ ఓటర్లను కూడా ఈ ఓటర్ల ఎన్నికలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. మరి దేశద్రోహం కాదా ఒక్కసారి ప్రజలు ఆలోచన చేయాలి. ఈ సందర్భంగా మరొకసారి కూడా ప్రజలను కోరుతూ ఉన్నాం, 13, 14, 15 మీ మీ ఇంటి మీద కూడా మనందరం కూడా జాతీయ జెండాను ఎగురవేయాలని కూడా కోరుతూ ఉన్నాం. భారత్ మాతాకి జై.